ప్రధాని మోడీకి సీఎం రేవంత్ రెడ్డి లేఖ రాశారు. అఖిలపక్షం నేతలతో కలిసి ప్రధానిని కలిసేందుకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోరారు. బీసీలకు స్థానిక సంస్థలు, విద్య, ఉద్యోగ రంగాల్లో 42% రిజర్వేషన్లు పెంచుతూ బిల్లును తెలంగాణ అసెంబ్లీ ఆమోదించింది. బిల్లులకు కేంద్రం మద్దతు కోరేందుకు అపాయింట్మెంట్ ఇవ్వాలని సీఎం రేవంత్ లేఖలో తెలిపారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
అనిల్, బీసీలకు రిజర్వేషన్లు కల్పించేందుకు తెలంగాణ అసెంబ్లీ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ రోజు బీసీలకు సంబంధించి బిల్లులు, రెండు బిల్లులు కూడా ఈ రోజు అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ఒక బిల్లు, అదేవిధంగా బీసీలకు విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా 42% రిజర్వేషన్లు కల్పించేందుకు తీసుకొచ్చినటువంటి ఈ రెండు బిల్లులను కూడా తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రికి లేఖ రాయడం జరిగింది. అఖిల పక్ష పార్టీలకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా మిమ్మల్ని కలవాలనుకుంటున్నామని చెప్పేసి కూడా ఆయన లేఖలో పేర్కొనడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క బీసీల రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో రిజర్వేషన్ల అంశం కేంద్ర పరిధిలో ఉంటుంది కాబట్టి తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఎందుకంటే ఇక్కడ ఈ 42% రిజర్వేషన్లు అమలు చేయడం ద్వారా ఏదైతే 50% కోటా ఉందో 50% రిజర్వేషన్ కోటా దాటుతుంది కాబట్టి సుప్రీంకోర్టులో న్యాయపరమైన చిక్కులు వస్తాయి కాబట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో చట్టం చేసి 9th schedule లో చేర్పించాల్సి ఉంటుంది కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి కూడా మొదటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. దీనికి సంబంధించి ఆల్ పార్టీలు ఈ రోజు బిల్లుకి ఏవైతే మద్దతు ఇచ్చాయో కాంగ్రెస్ పార్టీతో సహా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, ఎంఐఎం, అదేవిధంగా సిపిఐ, ఈ 5 పార్టీలు కలిసి వస్తాము, ఈ నేతలందరం కూడా అఖిలపక్షం నేతలం వస్తాము, మిమ్మల్ని కలవాలనుకుంటున్నాము, వీలైనంత తొందరగా మీ వీలు చూసుకుని అపాయింట్మెంట్ ఇవ్వండి అని చెప్పి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కోరడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ ఇవ్వగానే అఖిలపక్ష నేతలందరూ కూడా ఢిల్లీకి వెళ్లి ప్రధాని నరేంద్ర మోడీని కలవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం ద్వారా ఏవైతే 42% బీసీలకు రిజర్వేషన్లు ఉందో రాజ్యాంగబద్ధంగా కూడా అవి అమలు చేసుకోవడానికి ఎట్లాంటి ఆటంకాలు ఉండవని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి లేఖ రాయడం జరిగింది. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని మేము నెరవేర్చుకున్నామని చెప్పేసి కూడా రాష్ట్ర నేతలైతే ఇప్పటికే బీసీ నేతలైతే సంబరాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేఖకు మరి ప్రధానమంత్రి నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది, అదేవిధంగా ఒకవేళ అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత ఏ ఏ పార్టీలు కలిసి వెళ్తాయి అనేది మాత్రం ఇక్కడ కీలకంగా మారింది అనేది.
Right Raju, thank you.